మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రేఖ ఆధ్వర్యంలో ఓఆర్ఎస్ అండ్ జింక్ కార్నర్ ఏర్పాటు చేశారు. ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని ఓఆర్ఎస్ జింక్ కార్నర్ను ఏర్పాటు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వేసవి కాలంలో ఎండలు తీవ్రతరం అవుతున్నందున ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు సబ్ సెంటర్లలో కూడా ఓఆర్ఎస్ జింక్ కార్నర్ ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి అంగన్వాడీ కేంద్రంతో పాటు ఉపాధి పనులు నిర్వహిస్తున్న ప్రాంతం వాళ్లకు కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రతిరోజు ఒక లీటర్ నీటిలో ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ కలుపుకొని త్రాగాలని, ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మాత్రమే బయట తిరగాలని, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు వెళ్లకూడదని, ఎండ దెబ్బ తాకితే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని ఆమె సూచించారు. ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు సైతం ఎండ వేడి నుండి రక్షణ కోసం ఓఆర్ఎస్ జింక్ కలిపిన నీటిని తాగించడం జరుగుతుందని, ఓఆర్ఎస్ జింక్ కలిపిన నీటిని సేవిస్తే శరీరం డీహైడ్రేషన్ కాకుండా ఉంటుందని, ఓఆర్ఎస్ ప్రతి ఒక్కరూ సేవించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి డాక్టర్ రేఖ, డాక్టర్ రవికుమార్, సిబ్బంది health assistant Krishnagoud, H C O Srinivas, supervisor Umarani, P H N Renuka తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. I'm Doctor Rekha, medical officer of P H C Narsingi. ఇప్పుడు సమ్మర్ వస్తుంది. సమ్మర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, ఎండలో ఎక్కువ వెళ్ళకుండా మనకు మనమే కాపాడుకోవాలి. జనరల్లీ మనం ఏమైనా పనులు ఉంటే మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ మధ్యలో, ఎయిట్ టు ట్వెల్వ్ మధ్యలో చేసుకోవాలి. ట్వెల్వ్ టు ఫోర్ వరకు తీవ్రమైన చాలా ఎండ ఉంటుంది కాబట్టి ఎండలో పోకుండా ఉంటే ఎంత జాగ్రత్తగా ఇంట్లో ఉండి ఎక్కువ వాటర్ తీసుకోవడం కానీ అట్లా ఉంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ ఎవరైతే బాగా హై రిస్క్ ఉంటారో అది చిన్నపిల్లలు, గర్భిణీలు అండ్ పె ఓల్డ్ ఏజ్ పేష ఓల్డ్ ఏజ్ వాళ్ళు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కొంచెం ఇంట్లోనే ఉండేసి అన్ని జాగ్రత్తలు పాటించి ఎండకి దూరం ఉంటే మంచిది. తర్వాత మేము మా హాస్పిటల్లో O R S corner and zinc corner కూడా అవైలబుల్ ఉండేటట్టు చూస్తున్నాము. ప్రతి ఎవరైనా పేషెంట్స్ ఇక్కడికి వచ్చినా కూడా కంపల్సరీ ఓఆర్ఎస్ ప్యాకెట్ అనేది తీసుకోండి. ఓఆర్ఎస్ ప్యాకెట్ అనేది ఒక ప్యాకెట్ ఒక వన్ లీటర్ వాటర్లో కలుపుకొని ఒక ట్వెల్వ్ అవర్స్లో తాగేటట్టు ఉండాలి. తర్వాత మేము సబ్ సెంటర్స్ అంటే సబ్ సెంటర్స్ ఉంటాయి మాకు పిహెచ్సి కింద కొన్ని సబ్ సెంటర్స్ ఉంటాయి. ఆ సబ్ సెంటర్స్లో కూడా O R S corner and zinc corner అనేది మేము పెట్టాము. అక్కడ ప్రతి పేషెంట్ దీన్ని యూటిలైజ్ చేసుకొని ఎండ నుంచి డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుకుంటే మంచిది. తర్వాత అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఓఆర్ఎస్ కార్నర్ అనేది, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేది అంగన్వాడీ టీచర్స్కి కూడా మేము సప్లై చేశాము. అక్కడ కూడా ఏమైనా పే ప్రాబ్లం వస్తే వాళ్ళు కూడా ఓఆర్ఎస్ అనేది ఓఆర్ఎస్ అనేది మెయిన్ పే అంటే హీట్లో సన్ స్ట్రోక్లో మనకు కాపాడుతుంది. మెయిన్ ఫస్ట్ ఎవరికైనా సన్ స్ట్రోక్ లైక్ వస్తే లైక్ ఎక్కువ థర్స్టీ రావడం, సన్ స్ట్రోక్కి లక్షణాలు ఉంటాయి. లక్షణాలు ఏంటి అంటే బాడీ హీట్గా అవ్వడము, జ్వరము more than one naught four degree ఉండడము, థర్స్టీ థర్స్టీగా ఎక్కువ అవ్వడం, దాహం ఎక్కువ అవ్వడము, ఇవన్నీ కారణాలు. సో ఫస్ట్ ఇది మనం గమనించి ఓఆర్ఎస్ అనేది మనం తాగితే అండ్ ప్లస్ తర్వాత ప్రైమరీ చికిత్స హాస్పిటల్కి వస్తే అండ్ సబ్ సెంటర్ లెవెల్లో కూడా చూస్తే వాళ్ళు బాగుంటారు. Thank you అండి. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేది మేము సబ్ అంటే ఉపాధి హామీ వర్కర్స్ వాళ్ళ దగ్గర కూడా పెట్టడం జరిగింది. దాన్ని కూడా వీళ్ళు మంచిగా యూటిలైజ్ చేసుకొని డైలీ ఒక ప్యాకెట్ తాగితే కూడా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అండ్ సన్ స్ట్రోక్ నుంచి, వడదెబ్బ నుంచి, హీట్ స్ట్రోక్ నుంచి కాపాడేటట్టు ఉంటుంది.